సాఫ్ట్వేర్ జాబ్ పెట్టారు, ఆశలు కల్పించారు.
ఉమ్,
ఆశలు కల్పించి పిల్లలు అంతంత చదువు చదువుకున్నాక ఇప్పుడు జాబులు తీసేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా? ఆ అసలు ఎందుకు తీసేస్తారు?
ఉమ్.
అని దానికి కూడా ఉండాలిగా. అసలు ఏమిటి తీసేస్తారు చెప్పి తీసేయాలి. ఏమిటి తీసేస్తారు?
అంటే ఏఐ వచ్చిందని చెప్పేసి చాలా మందికి లే ఆఫ్లు ఇస్తున్నారు ఇప్పుడు.
ఆ,
అంటే కంప్యూటర్ తోనే వాళ్ళు పని చేయించుకుందామని ఫిక్స్ అయిపోయారు.
ఆ,
సో వీళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. చాలా మందిని ఇప్పటికే తీసేశారు, ఇంకా చాలా మందిని తీసేయబోతున్నారు.
ఆ. కంప్యూటర్తో చేపించుకునే వాళ్ళు ఇంతమంది యువతకు అంత ఆశ ఎందుకు కల్పించాలా?
ఉమ్, ఉమ్,
అంత చదువు వాళ్ళు బుర్రలు పాడు చేసుకొని అంత చదువు చదివి ఆ తల్లిదండ్రులు కష్టపడి, తోడబుట్టిన వాళ్ళు కష్టపడి, అన్నదమ్ములు కష్టపడి ఆస్తులు అమ్మి చదివించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
కూలి చేసుకొని కూడా చదివించిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఆ అన్ని ఆశలు కల్పించి చదివి చివరి లాటికి జాబ్ వచ్చిందిలే అని ఆనందపడిపోతే అలా నువ్వు జాబ్ తీసేసేది ఏంది? నువ్వు ఇప్పుడు కంప్యూటర్లో పెట్టుకునేది నువ్వు ఫస్టే పెట్టుకో, నువ్వు అప్పుడే పెట్టుకోవాలిగా.
ఉమ్,
ఇప్పుడు యువత భవిష్యత్తు దెబ్బతీయటానికా?